నేను మీడియాలో చూశాను, ఇప్పుడు వరకు నాకు ఎలక్షన్ కమిషన్ నుంచి ఏం రాలేదు, నంబర్ 1. నంబర్ 2, మీరు ఒకటే మీ ద్వారా అందరికీ ఏం చెప్తున్నా, ప్రజలకు చెప్తాను అంటే, పోలీస్ వాళ్ళకి ఏం కులం ఏం ఉండదు. పోలీస్ కులం అంటే ఖాకీ కులం ఉంటుంది. ఏ రోజు మేము జాయిన్ చేస్తామో అదే రోజు కులం అన్నీ పక్కన పెట్టుకొని పని చేస్తాము. Okay, number 1. Number 2, ఏదో ప్రమోషన్ జరిగింది, ఏం జరిగింది, మెరిట్ ప్రకారం జరిగింది. దానికి పబ్లిష్డ్ సీనియారిటీ లిస్ట్ ఉంది. ఆ seniority list high court order ప్రకారం సీనియారిటీ లిస్ట్ తయారు చేశాము. ఆ ప్రకారం ప్రమోషన్ ఇచ్చాము. ఓకే, సో దీంట్లో ఏం లేదు, అన్నీ మన యాక్షన్స్, ఫలానాకి ప్రమోషన్ ఇచ్చాము, ఫలానాకి ఇవ్వలేము, అన్ని జ్యుడిషియల్ స్క్రూటినీకి వస్తుంది. Okay, so there is no this thing అదే. Okay, thank you.
Sir,
sir, అంటే ఆయన అంటే పర్సనల్గా మీ పేరు కూడా ఉదాహరించారు సార్ ఆయన.
So directly he has leveled accusations against the DGP and the DIG coordination, and he has requested EC to keep 3 officers away from duties, sir, poll duties.
అట్లాగే స్పెసిఫిక్గా మీ పేరు కూడా అట్లాగే హోమ్ అఫైర్స్ కూడా ఫిర్యాదు చేస్తామని కూడా చెప్పడం జరిగింది.
దానికి నేనేం చెప్పాలి?
So do you?
No, I don't want to react. ఇప్పుడు మీరు అర్థం, you see, all of you are wise, somebody has put allegation. నాకు ఎలక్షన్ కమిషన్ నుంచి ఎప్పుడు రాగానే మేము రిప్లై ఇస్తాము. ఓకే, అది కూడా మీకు స్టార్టింగ్లో చెప్పాను, మీ పాయింట్ నేను కవర్ చేశాను. మీరు ఇది సేయింగ్ that నాకు ఎలక్షన్ కమిషన్ నుంచి ఏం రాలేదు, హోమ్ మినిస్ట్రీ నుంచి ఏం రాలేదు, హౌఎవర్ పేపర్లో వచ్చింది, అది చెప్పుకొని నేను చెప్తాను. మళ్ళీ చెప్తున్నాను, పోలీస్కి కులం ఉండదు, నా కులం దూరం వరకు ఎక్కడన్నా లేదు ఇక్కడ. ఓకే ఓకే. సెకండ్ థింగ్, మేము నిజాయితీగా పనిచేస్తున్నాము, ఇప్పుడే కాదు, ఈ ఇష్యూ ఈరోజు వచ్చింది. నేను ఎట్లా పని చేస్తున్నానో మీ అందరికీ తెలుసు, ఇప్పుడు కాదు, లాస్ట్ 2 years నుంచి డీజీఏసీబీ నుంచి మీకు తెలుసు. నేను కరెక్ట్గా పని చేస్తాను, ప్రజల కోసం పని చేస్తాము. ఫోర్స్ నాతో కలిసి ఎందుకు ఉన్నారు, వాళ్ళు వెల్ఫేర్ ప్రమోషన్ నేను చూడాలి. మీ ఒక మాట మీరు చెప్పండి, ఒక కానిస్టేబుల్ ఇవాళ జాయిన్ అయ్యి వాళ్ళ కానిస్టేబుల్గా రిటైర్ అవుతే మంచియా? వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వటం తప్పువా? మీరు చెప్పండి. మీరు ఒక పని చేయండి, ఇప్పుడు మీ ఒక పోలీస్ స్టేషన్ దగ్గర వెళ్ళి ఏదో ర్యాండమ్ ఎవరన్నా పట్టుకొని మీకు డీజీ గారు గవర్నమెంట్ మీకు ప్రమోషన్ ఇప్పించారు, తప్పువా కరెక్టా? మీరు అడగండి. You take their interview.
So you want specific complaint.
I have answered everything. Still you are అదే.